చాలా మంది దగ్గర జాతకాలు ఉంటాయి, ఉండవు. కానీ చేతిరేఖల్ని మనం ఎవరు ఏం చేయలేం కాబట్టి. సో చేతిరేఖలు అసలు నిజమా కాదా, అసలు ఎంతవరకు నిజం అనేది నేను లైవ్లో తెలుసుకుందాం అనుకుంటున్నాను. సో మిమ్మల్ని కలవడానికి ఒక వ్యక్తి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు. సో అతన్ని నేను రమ్మని పిలుస్తాను.
పిలవండి, ఎవరు పిలిచినా సరే ఈయన ఏ పని చేయాలన్నా ఫస్ట్ అనుమానం.
కెరియర్ గురించి చెప్పండి.
నీ చెయ్యి ప్రకారం నువ్వు అంటే వాడు బాగా హై లెవెల్కి ఎదుగుతాడు. నీతో పాటు డబ్బులు నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది అంటే మీ ఇంట్లో ఎవరు చనిపోయారు? ఇది అతను 2 months back చనిపోయాడు. అతని ఫోటో ఇంట్లో ఉంది. అతను చనిపోయినాక ఇంకా బాగా హెవీ అయింది.
నమస్కారం, welcome to Nakshathraa Jyothishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం. బాగున్నాను.
<laughs> మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి?
ఏమంటే మా చుట్టే తిరుగుతున్నాయి.
<laughs> ఓకే గురుగారు, చేతిరేఖల గురించి ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును,
ఎందుకంటే చాలా మంది దగ్గర జాతకాలు ఉంటాయి, ఉండవు. కానీ చేతిరేఖల్ని మనం ఎవరు ఏం చేయలేం కాబట్టి. సో చేతిరేఖలు అసలు నిజమా కాదా, అసలు ఎంతవరకు నిజం అనేది నేను లైవ్లో తెలుసుకుందాం అనుకుంటున్నాను. సో మిమ్మల్ని కలవడానికి ఒక వ్యక్తి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు. సో అతన్ని నేను రమ్మని పిలుస్తాను.
పిలవండి, ఎవరు పిలిచినా సరే.
ఓకే,
నాకు తెలియని వ్యక్తిని పిలవండి, ఎందుకంటే నాకు తెలిసిన వ్యక్తి వస్తే నేను చూసి చెప్పినట్టు.
లేదు ఆఫీస్లోనే ఉంటాడు తను. సో ఎప్పటి నుంచో తను మీతో జాతకం చెప్పించుకోవాలి అనుకుంటున్నాడు. సో అతన్నే నేను పిలుస్తాను.
మీరు ఎవరినైనా పిలవండి, లైవ్లో మీకు అతని గురించి చెప్తా, రహస్యాలు కూడా తెలుస్తాయి.
ఓకే ఓకే, తిను మోహన్ మా డిఓపి. సో తను ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు మీతో జాతకం చెప్పించుకోవాలని నాకు చెప్పాడు. సో అందుకనే ఈరోజు లైవ్లో మీతో చెప్పిస్తే బాగుంటుంది అనిపించింది. సో మోహన్ రెడీయా?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మెయిన్గా కొంతనే తెలుస్తుంది. డీప్గా అంటే మా ఆఫీస్కి రావాలి, మెయిన్గా కొంత చెప్పగలుగుతా.
ఓకే గురు.
ఎందుకంటే ఇక్కడ మనం భూతార్థం ఇవన్నీ లేవు కదా, కాబట్టి మెయిన్ మెయిన్ రేఖలు, ఈ బ్రాడ్గున్న పెద్ద రేఖలు మాత్రమే వాటి గురించి తెలుస్తుంది, చెప్పేస్తుంది.
ఓకే ఓకే.
ఏందని చూపించండి. ఈయన ఏ పని చేయాలన్నా ఫస్ట్ అనుమానం. ఫస్ట్ ఈయన అంటే చేతునా వద్దా, చెడిపోతుందేమో అనుకుంటాడు ఫస్ట్. అది చిన్న పని కానీ పెద్ద పని కానీ. ఇప్పుడు వీడికి వచ్చి నువ్వు ఈడ కూర్చున్నాడు, అసలు చూపిస్తే బాగా బాగాలేకుంటుందా అంటే మనసులో ఫీలింగ్ ఉంటుంది. అంటే ఏం చేయాలన్నా డౌట్ ఫస్ట్, చేస్తున్నా వద్దా.
ఓకే.
ఈయనకు మెమరీ పవర్ బాగుంటుంది, అంటే జ్ఞాపక శక్తి బాగుంది. ఈయనకు చిన్నప్పటి నుంచి డబ్బులు ఎప్పుడు జేబులో ఉంటాయి, చిన్నప్పటి నుంచి కూడా. అంటే ఈయనకు 100 కాస్తే 100, 1000 కాస్తే 1000, 1,00,000 కాస్తే 1,00,000 అడ్జస్ట్మెంట్ అవుతాయి, ఎవడని ఇస్తాడు. అంటే ఈయన కావాలా అవసరం వచ్చినప్పుడు, నాకు ఈ అవసరం ఉంది డబ్బులు కావాలంటే టక్కున వచ్చేస్తాయి. అంటే ఎవరైనా సరే డబ్బు పరంగా మటుకు ఇబ్బంది రాదు. ఈయనకు ఎదుటోళ్ళ మీద జాలి ఎక్కువ. ఇక ఈయన జాలితో ఎవరికైనా డబ్బులు ఇస్తే మళ్ళీ ఇయ్యరాళ్ళు అంటే అడగాడు, అడిగిన వాళ్ళు ఇయ్యరు, ఇచ్చినా 6 నెలలకి ఇస్తారు, నెలకి ఇస్తాడు.
ఓకే.
ఇంకా ఈయనకు కరెక్ట్ 10th class అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో లవర్ ఉంటుంది, వెళ్ళిపోతుంది ఎంబడే. 1 ఇయర్లోనే మళ్ళీ బ్రేకప్ అవుతుంది.
ఓకే.
అంటే inter first year second year కల్లా మళ్ళీ బ్రేకప్ ఉంటుంది అమ్మాయితోటి. ఇక ఈయన కూడా 26, 20 ఏళ్ళ మ్యారేజ్ కావాలి. ఇక ఈయన ఎంత చేసినా కానీ గుర్తింపు ఉండదు. డబ్బులు బాగా సంపాదించినా గుర్తింపు అయితే రాదు. మొత్తం రియల్ ఎస్టేట్ తోటి డబ్బులు వస్తాయి నాకు. రియల్ ఎస్టేట్ చేయాలి, బిజినెస్ రియల్ ఎస్టేట్ చేస్తే డబ్బులు బాగా వస్తాయి నీకు భూముల ద్వారా.
హుహు.
నువ్వు ఏడ భూమిలో పైసలు పెట్టినా 100 రూపాయలు పెట్టి కొనుక్కుంటే 10,000 అవుతుంది. 10,000 పెట్టుకుంటే లక్ష అవుతుంది, లక్ష పెట్టుకుంటే కోటి రూపాయలు అవుతుంది.
హ్మ్.
అంటే భూమిలో పెట్టాలి ఏదైనా డబ్బులు మొత్తం. ఇక ఆయన చదువు కూడా కంటిన్యూ ఇంటర్ ఎండింగ్ కానీ డిగ్రీ వరకు కానీ ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది, మధ్యలో బ్రేకప్ రాకుండా. ఇంటర్ ఎండింగ్ వరకు అని చదువుతాడు, లేకపోతే చేస్తే డిగ్రీ దాకా వస్తాడు. చదువు మటుకు మధ్యలో డ్రాప్ రాకుండా వస్తుంది, వచ్చి ఆగిపోతుంది ఎడ్యుకేషన్ మటుకు. అడుగు, నీ ఇంకేమైనా అడిగేదంటే అడుగు. నీకు శుక్రుడు బాగానే ఉండు, చంద్రుడు బాగానే ఉండు.
హ్మ్. మ్యారేజ్ గురించి.
మ్యారేజ్ ఇప్పటికీ అయిపోవాలి నీకు, 26 ఏళ్ళకి అయిపోవాలి.
ఆ!
నీకు ఇంటర్మీడియట్లో అమ్మాయి పరిచయం ఉందా లేదా? ఉంటుంది, బ్రేకప్ అవుతుంది.
ఇంటర్ కాదు, డిగ్రీ.
ఇంటర్లోనే కావాలి, డిగ్రీ దాకా పోయినావు, డిగ్రీలో అయ్యేటామే పెళ్ళి అయ్యేటామే.
ఇంటర్ మొత్తం బాయ్స్ కాలేజ్ అండి.
ఇక దానికి నేనేం చేయలేను. అంటే హాస్టల్లో ఉన్నామేమో,
ఆ హాస్టల్ కాదు కానీ డే స్కాలర్.
అంటే ఇంటి పక్కన కూడా పరిచయం కలదు అమ్మాయి ఎవరు, ఆంటీ కూడా.
ఎవరు లేరు. అస్సలు.
ఆంటీ పరిచయం అయినా పరిచయమే, ఒక అమ్మాయే కాదు.
లేదు. లేదండి.
ఇప్పుడు చేతిరేఖలు లేదంటే నీకు అమ్మాయి పరిచయం అయితే అంటే ఆంటీ ఉండొచ్చు, అమ్మాయి ఉండొచ్చు, ఎవరైనా సరే.
నాకు డిగ్రీ దాకా అసలు అమ్మాయిలతో మాట్లాడడమే లేదు.
నీకున్న ఇప్పుడు ఆమె కూడా బ్రేకప్ ఉండాలి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
30.
30. నీకు 22 సంవత్సరాల అప్పుడు ఏదో మంచి లాభం వస్తుంది, కానీ సంతోషం ఉండదు, ధన నష్టం కూడా జరుగుతుంది. లాభంతో పాటు నష్టం కూడా వస్తుంది నీకు 21, 22 ఇయర్స్ ఉన్నప్పుడు. 29, 30, 29, 30 సంవత్సరాల అప్పుడు అయినా నువ్వు అలా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ఎదురు కట్నం ఇస్తేనే పెళ్ళి, అంటే డబ్బు కడితేనే అమ్మాయి వస్తుంది, లేకపోతే లేదు.
హ్మ్.
నీ కట్నం ఇయ్యరు, నువ్వే అలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది డబ్బు. అలా పెళ్ళి కాకుంటే, లేదంటే 30 ఏళ్ళ అప్పుడు నీకు డబ్బు నష్టం ఉంది. ఇప్పుడు డబ్బు నష్టం జరుగుతుంది 30 ఇయర్స్లో.
హ్మ్.
35లో కూడా మంచి డబ్బు పోగొట్టుకునే యోగం ఉంది 35లో. ఒకవేళ ఏమైనా ఇల్లు కూడా కడితే కట్టవచ్చు. ఇల్లు కడితే కూడా నీ దగ్గర ఉన్న డబ్బంతా దానికి ఎక్స్పెండిచర్ చేసేసి బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అవుతుంది.
హ్మ్.
నీకు 35లో ఇల్లు కట్టే యోగం కూడా ఉంది. దానికి ఎందుకైంది అనేది చెప్తా. నెగిటివ్ ఎనర్జీకి నా ఇలాంటి ఇంత చేయి చూస్తే మటుకు సూపర్ ఉంది.
కెరియర్ గురించి చెప్పండి గురుగారు.
కెరియర్.
నీకు చాలా సూపర్ ఉంది నీ చెయ్యి. నీ చెయ్యి ప్రకారం నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తే నువ్వు ఇవ్వంతా అంటే వాడు బాగా హై లెవెల్కి ఎదుగుతాడు. నీతో పాటు డబ్బులు భూమిలో పెట్టేయాలి. హోటల్ బిజినెస్ కానీ, భూమిలో కానీ, భూమికి సంబంధించిన మెటల్ అమ్మితే కానీ బాగా డబ్బులు వస్తాయి నీకు. అసలు నీకు చిన్నప్పటి నుంచి డబ్బుకు లోటు లేదు, డబ్బులు వస్తూనే ఉంటాయి.
మరి మనీ నిలవట్లేదు.
నీళ్ళ దానికి వేరే, దానికి గ్రహాల ఎఫెక్ట్ ఉంటుంది, దాన్ని చూసి దాన్ని మళ్ళీ సరి చేసి చూడాలి. అయితే నీకు మెమరీ కూడా బాగానే ఉంటుంది. వాళ్ళ మెమరీ లాస్ ఉందంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మిషన్ తోటి చూస్తే తెలుస్తుంది. నీకు మొత్తం మీద ఒకటే మ్యారేజ్ ఉంది. 26లో అయిపోవాలి. 30 ఇయర్స్లో మటుకు పోలీస్ స్టేషన్కి పోతావు చూడు. నీ ఏజ్ 30లో పోయి వచ్చినావా?
లేదు.
పోకపోతే పోతావు.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్ దాకా పోయేస్తాడు,
Police station.
ఏదో రకంగా పోలీస్ స్టేషన్కి పోయేస్తాడు. తిండి విషయంలో మటుకు మొమాటం లేకుండా తింటాడు, సిగ్గుపడాడు. చెప్పు ఇంకా చెప్పు, ఇంకేం కావాలని అడిగితే దానికి చెప్పడానికి వస్తుంది. మా ఆఫీస్లో అయితేనేమో భూతాతం ఉంటుంది కాబట్టి చిన్న రేఖలు చిన్న రేఖలు కనబడవు ఇక్కడ.
హ్మ్.
జస్ట్ ఏదో పెద్ద రేఖలు కనబడతాయి, చిన్న రేఖలు కనబడవు. నీ బాధ ఏందో చెప్తే నేను చెప్తా ఇప్పుడే.
అంటే ఫైనాన్షియల్‌గా ఎందుకు సెట్ అవ్వట్లేదు. మ్యారేజ్ ప్రాబ్లమ్.
ఫైనాన్షియల్గా సెట్ అవుతలేమంటే అసలు నీ చెయ్యి సూపర్ ఉంది, నీకు అర్థం కాలేదు.
హ్మ్.
ఫైనాన్స్గా సెట్ అవుతలేమంటే దీనికి నెగిటివ్ ఎనర్జీ పెట్టినాడా, నెగిటివ్ ఎనర్జీ కన్నా చూపించింది అనుకో మీ మీద, నీకు ప్రాబ్లం ఉన్నట్టు.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ ఇప్పుడు ఆన్ చేస్తున్నా, ఇది నెగిటివ్ ఎనర్జీ. ఇతను మటుకు కాబోయే కోటీశ్వరుడు, బాగా సంపాదిస్తాడు డబ్బు. అంతే, అదే డబ్బులు నిలబడతలేవా వస్తలేవా?
నిలబడట్లేదు.
వస్తున్నాయా నిలబడతలేవా?
వస్తుంది కానీ నిలబడట్లేదు.
నెగిటివ్ ఎనర్జీ ఓపెన్ అవుతుంది. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీ జేబులు ఏమైనా ఉన్నాయా? ఇంకా జేబులు ఏమైనా ఉన్నాయా? తీసేయి, జేబులు ఏమి ఉండకూడదు. ఇగో మనం ఇతని మీద ఉన్న వస్తువులన్నీ తీసే నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది అంటే మీ ఇంట్లో ఎవరు చనిపోయారు? బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ, దోస్తులు కానీ.
ఆ! రీసెంట్ ఫ్రెండ్ చనిపోయాడు.
ఏం కావాలి నీకైనా?
ఫ్రెండ్.
ఫ్రెండ్ అంటే ఎంత, ఎలాంటి ఫ్రెండ్?
బాగా క్లోజ్ తమ్ముడు.
రూమ్మేటా, క్లాస్మేటా, పనికాడ ఫ్రెండా?
పనికాడ ఫ్రెండే బాగా క్లోజ్
అతని ఫోటో ఉందా నీ ఫోన్లో?
ఉండాలి.
ఉంటే తీ. అంటే ఎన్నేళ్ళు అయింది చనిపోయి?
రీసెంట్.
ఇప్పుడు అతను చనిపోయినాక ఇబ్బంది అవుతుందా? డబ్బుకి ఇబ్బంది అంతకుముందు కూడా ఉందా?
అంతకుముందు పర్లేదు కానీ రీసెంట్.
అతను చనిపోయినాక ఇంకా బాగా హెవీ అయింది డబ్బు ప్రాబ్లం. అంటే ఎన్ని డబ్బులు వచ్చినా టక్కున అయిపోతాయి క్షణాల మీద.
ఫోటో చూపించాను.
ఫోటో చూపి మీరైతే సరే సరే జస్ట్ ఇన్నే ఆడ ఏమొద్దు, కెమెరాలో ఏమొద్దు, మీరే పెట్టండి.
చూపించాను చూడు.
వద్దులే, జస్ట్ మీ కాడికి తెలవడానికి. ఇప్పుడు ఇతని ఫోటో గిన ఇక్కడ ఓపెన్ అయితే ఇంకో ఇట్లా చూస్తున్నా, ఇది ఓపెన్ అయితే ఈయన మీద ఉన్నట్టే. ఓకే, ఇది అతని ఫ్రెండ్ 2 months back చనిపోయాడు. అతని ఫోటో ఇంట్లో ఉంది. ఇది చూపించొద్దు అన్నాడు కాబట్టి చూపించట్లేదు, మేము చూపించట్లేదు.
హరీష్ ఫోటో చూపించు.
ఇగో ఇక్కడ వస్తే ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఓపెన్ అవుతుంది. అతను ఏడు ఉండంటే ఇక్కడ ఓపెన్ అవుతుంది అంటే ఈ ఎనర్జీ ఆయన మీద ఉన్నట్టు. ఇగో ఇప్పుడు ఇక్కడ పెట్టినా ఆడ ఫోటో మూస్తే ఇక్కడ ఇది క్లోజ్ అయిపోతుంది. అతని ఇతని మీద ఉంటే మూయండి, మీ చేయి కూడా తీయాలి. ఇగో క్లోజ్, మళ్ళీ అది ఓపెన్ చేయండి, మళ్ళీ చేయి పెట్టండి పోకుండా ఉండడానికే, చేయి పెట్టండి పోకుండా ఉండడానికే. ఇది ఇప్పుడు ముయ్యండి. ఇగో చూడండి, మీరు చూసుకోండి, మళ్ళీ తీయండి.
చూస్తున్నావా? ఇక చూడు, అక్కడ ముయ్యండి, మంచిగా ముయ్యాలి. ఇక నేను అంటున్నానా? నా చేతులు చూడు, మళ్ళీ ఒకసారి తీయండి. మీరు నా చేతులు చూసుకోవచ్చు, నేను ఏమైనా అంటున్నానేమో. ఇంకో ఇప్పుడు మళ్ళీ ముయ్యండి. నా చేతులు కూడా చూసుకోవచ్చు, నేను నా చేతులు కదిలిస్తున్నా వస్తున్నానా, చూస్తున్నావా? ఏముండదు దీంట్లో, నువ్వు పట్టుకొని చూడవచ్చు, దీంట్లో ఏముండవు బటన్స్ గిన ఏముండవు దీంట్లో. అదే అతని నీ మీద అతి ప్రేమ ఉంది, ఆ ప్రేమతో అతను నిన్ను వదలలే. చనిపోయిన తర్వాత ఆ ఆత్మ బయటికి వెళ్ళి నీ దగ్గరకు వచ్చేసి.
ఓకే గురుగారు, సో నెగిటివ్ ఎనర్జీని తీయించుకోవడం జరిగితే సో తను మళ్ళీ మనీ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, అంత బాగుంటుంది అంటారు.
ఈయన చేతి రేఖల ప్రకారం మటుకు చిన్నప్పటి నుంచి డబ్బుకి ఇబ్బంది లేదు. ఈయన రియల్ ఎస్టేట్ చేస్తే బాగా సంపాదిస్తాడు, భూముల ద్వారా ఆడి ద్వారా డబ్బులు వస్తాయి. కంటిన్యూ చదువు ఉన్నది, మెమొరీ పవర్ బాగుంది. అసలు ఇప్పటికే పెళ్ళి అయిపోవాలి. అయితే ఈయన ఎవరికైనా డబ్బులు ఇస్తే అడగాడు, జాలి గుండె. ఏదైనా డబ్బులు ఎన్ని వచ్చినా అయిపోతున్నాయంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు మొత్తం పోతుంటాయి. రాత్రిపూట నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ మధ్య అతను చనిపోయినాక నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది, ఉందా లేదా? నీ ముఖం కూడా డిమ్ము ఉంది, చూసుకున్నావా? అంతకుముందు తేజుకుంటుంది, ఇట్లా కలకలలాడుతుంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మా దగ్గరకు వస్తుందో ముఖం డిమ్ అయిపోతుంది.